శివాయ గురవే నమః. సాయి చరిత్రలో భాగంగా మరి ముఖ్యమైనది ఏంటంటే నీటితో దీపాలు వెలిగించడం అండి. ఇదొక విశేషం. ఇది కూడా అప్పుడు వాళ్ళు నమ్మారు, కానీ ఇప్పుడు కూడా ఈ విశ్వాసంతో కూడిన నమ్మకం ఇది కూడా. మరి ఎలా వెలిగించారంటే ఆయనకే తెలవాలి, ఆయన శక్తికే తెలవాలి, మనకు అవగతం కాని విషయం అండి ఇది. మరి ఏమిటి అసలు ఇది ఎందుకు జరిగింది అన్నట్లయితే, ఆయన రోజు భిక్షాటనకి వెళ్ళేవాళ్ళండి. ఇప్పుడు సద్గురు సాయి మొదలైన సీరియల్స్ వస్తున్నాయి, టీవీలో చూస్తున్నాం మనం. ఆ భిక్షాటనకి వెడతాడు, ఎవరిని ఏమండండి, 2 నిమిషాలు నిలబడతాడు. వాళ్ళు ఏమి ఇవ్వలేదని విసుక్కున్నారు అనుకోండి, రాముడు మంచి చేస్తాడు అంటాడు, అల్లా భలా కరేగా అంటాడు, వెళ్ళిపోతాడు. ఆ భిక్ష ఇచ్చిన వాడిని ఏమండు, ఇవ్వని వాడిని రాగద్వేషాలు ఏమి ఉండవండి ఆయనకి. అలా జీవితాన్ని గడిపే పరిస్థితిలో ఈయన సాయంత్రం అప్పుడు వెళ్ళి ఇంత నూనె యాచించి తెచ్చుకుండేవాట వర్తకుల దగ్గరికి వెళ్ళి నూనె వ్యాపారస్తులకి చేస్తుంటే ఏం చేసేవాడు ఆయన, ఏముందండి దాన్ని అన్ని ప్రమిదల్లో పోసి అది వెలిగిస్తుండేవాడు అనమాట. ఆ యొక్క తను ఉండే ప్రాంతం అంతా కూడా రోజు సాయంత్రం అప్పుడు, అలాగే ఉత్సవాలప్పుడు ఈ నూనెతో దీపాలు వెలిగిస్తూ అలా గడుపుతున్నాయి, అన్నీ జరుగుతున్నాయి. మరి ఎందుకు వచ్చిందో తెలియదండి, ఈ నూనె వ్యాపారస్తులందరికీ కూడా ఒక ఆలోచన వచ్చిందిట. వాళ్ళందరూ కూడబలుక్కొని అనుకున్నట, అసలేంటి ఈయన ఈరోజు నూనె అడగటం ఏంటి, ఏం పోను ఓ 2 దీపాలు వెలిగిస్తే చాలదా, ఆ చివరి నుంచి ఈ చివరికి ఏమో మనందరి దగ్గర నూనె తీసుకెళ్ళటం ఏంటి, ఏదో అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా మన సొమ్ము తీసుకెళ్ళి ఆయన దీపం వెలిగించడం, మనం పని చేద్దాం, అసలు వాళ్ళు అందరం కూడా నూనె ఇవ్వటం మానేద్దాం అని నిర్ణయం చేస్తున్నారటండి ఈ వర్త వ్యాపారస్తులందరూ కూడా. పాపం సాయంకాలం ఈయన వెళ్ళి అయ్యా నూనె ఇస్తారా కానీ లేదు లేదు అంటున్నారు. లేదు అనేటప్పటికీ ఆయన కోపం లేదు కదండి, మనం లేదన్నా ఆయన కోపం లేదు. అందుకని అలా మొత్తం 4 కొట్లు తిరిగాడు, ఎవడు నూనె ఇవ్వలేదండి. సాయంకాలం సంధ్యా సమయం అయింది, ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆయన వెంటనే ఏం చేశాటంటేనండి, అక్కడ మసీదుకి తిరిగి వచ్చేటండి. మసీదుకి తిరిగి వచ్చిన తర్వాత ఆయన ఏమంటే ఇక వీళ్ళందరూ ఏం చేశారట ప్రత్యేకంగా, ఆయన ఈ వ్యాపారస్తులందరూ ఆయన కనపడకుండా చుట్టూ చేరి నక్కి నక్కి చూస్తున్నారటండి. ఇవాళ మనం నూనె ఇవ్వలేదు కదా, ఈయన దీపాలు ఎలా వెలిగిస్తాడు, అసలు ఒక దీపం వెలిగించడానికి కూడా అక్కడ ఆయనకి నూనె లేదండి. ఆయనకి ఏ రోజు కాదో తెచ్చిన నూనె మొత్తం ఎన్ని ఎన్ని దీపాలు వస్తే అన్ని దీపాలు వెలిగించేవాడు ఒత్తిలేసి. మరి ఇవాళ ఏమైంది, అసలు దీపాలే లేవు కదా అని చేసేటప్పటికీ అంతకుముందు ఈయన వాడినటువంటి నూనె జిడ్డుతో ఒక డొక్కు ఉందిటండి. ఆ డొక్కులో పోసి దీపాల ప్రమిదల్లో పోసేవాడు అనమాట నూనె. అయ్యేటప్పటికి ఆయన ఏం చేశాట, ఆయన ఒక్కసారి ఆ డొక్కులో నీళ్లు పోసుకొని అవి తను తాగి మళ్ళీ అవి దాంట్లో తను తాగిన నీరు ఆ డొక్కులోకి పోసేటండి. చూడండి ఆ శక్తి. ఆ తాగిన నీళ్ళు తీసి ఈ ప్రమిదల్లో వరుసగా పోసేట. అన్నిట్లో పోసి ఆయన ఏం చేశాట, దీపాలు వెలిగించడం మొదలెట్టండి. దీపాలు వెలిగించడం మొదలెట్టేటప్పటికి అన్నీ నూనెతో ఎలా ఉందో అలా వెలిగిపోయింది. ఏంటంటే ఆయన యొక్క మహత్యం ఏంటంటే గుణపాఠం అండి వీళ్ళందరికీ. భాగవతంలో ఏంటండి, బ్రహ్మదేవుడు తీసుకెళ్ళిపోయి గోవులను గోపాలకులను అందరినీ కూడా మాయం చేస్తే కృష్ణ పరమాత్మ ఏం చేశాడు? ఏ గోవు చిన్నవాడు పెద్దవాడు నల్లది తెల్లది ఆవు అన్ని దూడలు అన్నీ కూడా తనే అయిపోయినాడండి. ఇది భగవద్ అనుగ్రహం, భగవంతుడి శక్తి. వీళ్ళేదో ఇవ్వకపోతే ఆగుతుందా నూనె? ఆయన వెంటనే మరి అవన్నీ ప్రమిదల్లో పెట్టి దీపాలు వెలిగించేటప్పటికీ వాళ్ళు ఆ పక్కన చూస్తున్నారు చూడండి, వాళ్ళందరికీ కూడా ఆశ్చర్యం వేసిందిటండి. ఆశ్చర్యం వేసి వెంటనే వచ్చేసటండి. వచ్చి ఆయన పాదాల మీద పడి క్షమించమని అడిగారట. అయ్యా, ఎవడో మాలో ఎవడో ఒకడు దురుద్దేశంతో మాకు చెప్తే మేము విన్నాం, పొరపాటు అయింది స్వామి, ఇంకెప్పుడు మా జీవితంలో నిన్ను అట్లా అవమానపరచం, వచ్చి తప్పకుండా మా దగ్గర నూనె తీసుకెళ్ళు, నువ్వు మహాత్ముడివి అని ఆ వ్యాపారస్తులందరూ కూడా ప్రశంసించారు. ఇది సాయి సచ్చరిత్రలో సాయి యొక్క జీవితంలో ఒక ముఖ్య ఘట్టంగా మన వాళ్ళ గ్రంథాల్లో రాయటం జరిగింది. నూనెతో దీపాలు నీటితో దీపాలు, నూనెతో అందరం వెలిగిస్తాం, నీటితో దీపాలు వెలిగించడం అనేది ఆయన యొక్క గొప్పతనంగా మనకు చరిత్రలో మిగిలిపోయింది అని మనవి చేస్తూ స్వస్తి.